రాజధాని అమరావతిని పర్యాటకానికి పెట్టని కోటలా నిలిపేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. రాజధాని ప్రాంతాన్ని ఆధ్యాత్మిక, వినోద, సాంస్కృతిక వేదికగా తీర్చిదిద్దాలని భావిస్తోంది. 500 కోట్ల రూపాయల విలువైన పనులతో ప్రణాళికలు సిద్ధం చేయనుంది. మెగా పర్యాటక అభివృద్ధి ప్రాజెక్టు కింద కేంద్ర ప్రభుత్వ గ్రాంట్ కోసం సమగ్ర ప్రాజెక్టు నివేదిక సిద్ధం చేయాలని పర్యాటక శాఖ అధికారులను సీఎం చంద్రబాబు ఇటీవల ఆదేశించారు. మెగా పర్యాటక అభివృద్ధి ప్రాజెక్టు కింద కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రకటించబోతోంది. ప్రసాద్, స్వదేశీ దర్శన్ పథకాల తరహాలో ఈ కార్యక్రమం ఉండబోతోందని తెలుస్తోంది. కేంద్ర పథకాలు, నిధుల్ని సాధ్యమైనంత మేర సద్వినియోగం చేసుకోవాలని భావిస్తున్న సీఎం చంద్రబాబు అమరావతిని మెగా పర్యాటక అభివృద్ధి ప్రాజెక్టు పరిధిలో చేర్చేలా కసరత్తు చేస్తున్నారు. ఈ నెల 13న పర్యాటక శాఖపై సీఎం నిర్వహించిన సమీక్షలో ఈ ప్రస్తావన వచ్చింది. ఏపీతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి రాజధానికి వచ్చేవారు 1-2 రోజులు ఇక్కడే ఉండి ప్రముఖ ఆలయాలు, ప్రసిద్ధ ప్రాంతాలు సందర్శించేలా కార్యక్రమాలు రూపొందించాలని సీఎం ఆదేశించారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆహ్లాదకరమైన వాతావరణంలో విహరించేందుకు అనువైన సదుపాయాలు కల్పిస్తామన్నారు. కన్సల్టెన్సీ ఎంపిక పూర్తి చేసి సమగ్ర ప్రాజెక్టు నివేదిక సాధ్యమైనంత త్వరగా సిద్ధం చేయాలని సీఎం ఆదేశించారు. ఆ మేరకు కన్సల్టెన్సీ సంస్థ ఎంపిక కోసం అధికారులు అన్వేషిస్తున్నారు. అమరావతి మెగా పర్యాటక అభివృద్ధి ప్రాజెక్టు కింద కృష్ణానది పరివాహక ప్రాంతాన్ని వినోద, విజ్ఞాన, సాహస, సాంస్కృతిక, ఆధ్యాత్మిక కార్యక్రమాలకు వేదికగా తీర్చిదిద్దనున్నారు. కనకదుర్గమ్మ ఆలయం నుంచి భవానీ ద్వీపం వరకు రోప్ వే ఏర్పాటు చేస్తారు. ప్రభుత్వ, ప్రైవేట్ భాగస్వామ్యంతో భవానీ ద్వీపంలో 2 రోజుల పాటు కుటుంబ సభ్యులతో ఆహ్లాదంగా గడిపేలా ఏర్పాట్లు చేయాలని భావిస్తున్నారు. పర్యాటకుల కోసం కృష్ణానదిలో రాత్రిపూట బోట్లు తిప్పేలా ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నారు. బోటులోనే వసతి, భోజనం, సాంస్కృతిక కార్యక్రమాలు ఉండేలా ఫ్లోటింగ్ రెస్టారెంట్ల అభివృద్ధి పనులు చేపట్టనున్నారు. బెర్ము పార్కును మరింత అభివృద్ధి చేసి అదనపు సౌకర్యాలు కల్పించనున్నారు. అమరావతిలో ప్రఖ్యాత సంస్థల ఆధ్వర్యంలో ప్రభుత్వ, ప్రైవేట్ భాగస్వామ్యంతో పర్యాటకుల కోసం హోటళ్ల నిర్మాణానికి ఆసక్తి వ్యక్తీకరణ బిడ్లు పిలవనున్నారు. రాజధాని నుంచి ప్రఖ్యాత కొండపల్లి కోట, ఉండవల్లిలోని అనంత పద్మనాభస్వామి గుహలు, మంగళగిరి పానకాల లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, అమరావతిలోని అమరేశ్వర ఆలయాలకు మాస్టర్ ప్లాన్ రహదారులు అభివృద్ధి చేయనున్నారు. దాదాపు 500 కోట్ల రూపాయల విలువైన పనుల అంచనాలతో కేంద్రానికి త్వరలోనే నివేదిక పంపనున్నారు.